అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు Telangana Gaddar film awards so cinema యాక్టర్లకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసాడు. సో వాళ్ళు అద్భుతమైనటువంటి సినిమాలని, అద్భుతమైనటువంటి డైరెక్టర్లని, అద్భుతమైన హీరోయిన్లని, అద్భుతమైన హీరోలని, అద్భుతమైనటువంటి యాక్టర్స్ అని చెప్పి సో కొంతమందికి పిలిచి అవార్డ్స్ ఇచ్చిండు. అవార్డ్స్తో పాటు 10 లక్షల రూపాయల చెక్కు, 5 లక్షల రూపాయల చెక్కు, 2-2 లక్షల రూపాయల చెక్కు కూడా Revanth Reddy ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సో ఆ ఫిలింకి సంబంధించినటువంటి అవార్డ్స్లో Revanth Reddy గారు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత భట్టి విక్రమార్క గారు, కొంతమంది Congress పార్టీకి సంబంధించి ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా ఆ అవార్డ్స్లో వాళ్ళు పాల్గొనేటటువంటి కార్యక్రమం చేశారు. ఫస్ట్ భట్టన్న ఉన్నాడు, భట్టన్న మొత్తం వ్యవహారం అంతా చూసుకున్నాడు. తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు లాస్ట్కి వచ్చిర్రు. ఒక సినిమా హీరో వస్తాడు కదా, ఆ సినిమా హీరో టైప్లో Revanth Reddy గారు లాస్ట్కి వచ్చినారు. ఇక అవార్డ్స్ ఇచ్చే టైంలో ఇక ఒక్కొక్కరిని పిలిచి అవార్డ్స్ ఇస్తారు కదా, ఆ టైంలో వచ్చిండు ఆయన. ఇక వచ్చిండు, ఇక పాట ఆయన తెలుసు కదా మీరు, మూడు రంగుల జెండాలు ఎత్తి అనే పాట ఉంటుంది. సింహమోలే గదిలినాడు Congress సూర్యుడు మా రేవంత్ అన్న నిక్కదీసి అడిగే మొనగాడు అని చెప్పి ఇవన్నీ పాటలు, రేవంత్ అన్న పాటలు కూడా ఆ ఫిలింకి సంబంధించిన అవార్డులు అద్భుతమైనటువంటి పాటలు వేయించుకున్నారు. తర్వాత Revanth Reddy గారు దిల్ రాజు గారికి ఒక హెచ్చరిక జారీ చేసిండు, రాజమౌళికి హెచ్చరించిండు, మీరు బయట దేశాలలో పోయి షూటింగ్ చేస్తూ ఉన్నారు, బయట రాష్ట్రాలలో షూటింగ్ చేస్తూ ఉన్నారు, మన హైదరాబాద్లో షూటింగ్ చేయాలి, మన హైదరాబాద్ అందాలను చూపియాలి, మీరు సినిమాలలో మన తెలంగాణ అందాలను చూపియాలి, మస్తు లొకేషన్లు ఉన్నాయి మన తెలంగాణలో, ఇక్కడ షూటింగ్లు చేయిర్రి, బాలీవుడ్ హాలీవుడ్ వాడు కూడా మన హైదరాబాద్కి వచ్చి షూటింగ్ చేయాలి, అట్లా చేయిర్రి అని చెప్పి వాళ్ళని హెచ్చరించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అంత మంచిగానే ఉంది. అల్లు అర్జున్కి Revanth Reddy కి ఎక్కడో చెడింది. సో అల్లు అర్జున్ ఆ పుష్ప సినిమాకి సంబంధించినటువంటి సక్సెస్ మీట్లో Revanth Reddy పేరు మర్చిపోయిండు కాబట్టి Revanth Reddy అల్లు అర్జున్ ఒక రోజు జైల్లో పెట్టిండు అనేటటువంటి ఒక చర్చ నడిచింది. వాస్తవానికి అల్లు అర్జున్ చేసింది తప్పే. ఇదైతే తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది, తర్వాత ఆ బాబు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి సో ఆయన అత్యుత్సాహం వల్ల అల్లు అర్జున్ ఆయన ఓవర్ యాక్షన్ వల్ల ఇద్దరు కొంత ఇబ్బంది పడ్డారు అనేటటువంటి నేపథ్యంతో Revanth Reddy కి కోపం వచ్చి పర్మిషన్ తీసుకున్నటువంటి అల్లు అర్జున్ తీసుకుపోయి జైల్లో పెట్టిండు. అల్లు అర్జున్కి ఎందుకో ఆ కోపం తగ్గలే కావచ్చు అనిపించింది. అల్లు అర్జున్ ముఖ్యమంత్రి Revanth Reddy పర్మిషన్ తీసుకొని రప్ప రప్ప అనేటటువంటి ఒక డైలాగ్ వేసిండు. ఆ డైలాగు Revanth Reddy ని ఉద్దేశించే మాట్లాడిండేమో అనేది కొంత సోషల్ మీడియాలో నెటిజన్లు మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు అల్లు అర్జున్ పుష్ప సినిమాలో మస్తు డైలాగులు ఉన్నాయి, పుష్ప సినిమాలో మస్తుగా ఉన్నాయి డైలాగులు, ఒకటి రెండు కాదు, దేవులాడితే మస్తు దొరుకుతాయి కదా. మరి రప్ప రప్ప అనే డైలాగే ఎందుకు కొట్టిండు, అల్లు అర్జున్కి ఆ డైలాగే ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఈ అవ్వ తగ్గేదిలే అంటే అయిపోతుంది కదా.
ఆయన సిమ్టమే. ఇప్పుడు ఆయన ఏంది దాంట్లో డైలాగు, ఈ అవ్వ తగ్గేదేలే అని అంటాడు, లేకపోతే దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు ఆ డైలాగులు వాడవచ్చు, లేకపోతే ఇంకా మస్తు డైలాగులు ఉన్నాయి. మొత్తం పుష్ప 1 పుష్ప 2లో బోలెడనే డైలాగ్, ఆ డైలాగులు ఒక్కటి కొట్టలే. Revanth Reddy కి టచ్ అయ్యే డైలాగే కొట్టిండేమో, మరి Revanth Reddy కోసమే ఈ డైలాగ్ మాట్లాడిండేమో అనేది కొంత చాలామంది మాట్లాడుతూ వచ్చారు. వాస్తవానికి సరే సినిమాకి సంబంధించిన డైలాగులు ఏదైనా మాట్లాడవచ్చు, కానీ అదే డైలాగ్ ఎందుకనేది కొంత నడిచినటువంటి చర్చ. నేను మీకు అది చూపిస్తా, ఆ డైలాగు ఏం చెప్పిండు అల్లు అర్జున్ అనేది.
అవార్డ్స్ కాబట్టి సరదాగా
ఒక్క నిమిషం ఆగురు, సీన్ కొంచెం నేను పెంచుతా, ఈ పాట కూడా పెంచాలి కదా. అర్థమైంది. Revanth Reddy గారికి సంబంధించినటువంటి డైలాగ్ ఒకసారి చూడుర్రి.
అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమాల నుంచి ఒక డైలాగు.
చెప్తా ఉంటాడు రేవంత్ అన్న,
ఓకే, సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్.
ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే.
Thank you, thank you, thank you so much.
విన్నారా? మరి మస్తు ఉంటాయి పుష్ప సినిమా 1 పుష్ప సినిమా 2లా మస్తు డైలాగులు ఉన్నాయి. ఇప్పుడు Revanth Reddy గారు ఆయన పరువు ఆయనే తీసుకున్నట్టున్నది, ఆయన పరువు ఆయనే తీసుకున్నట్టున్నది. ఆయన ఆల్రెడీ అడిగిండు డైలాగ్ చెప్పనా అంటే చెప్పు చెప్పు ఏం కాదు అన్నాడు. మళ్ళీ ఒత్తిడితోటి అల్లు అర్జున్ కౌలించుకున్నాడు, హగ్ చేసుకున్నాడు, అల్లు అర్జున్తో మాట్లాడిండు, అల్లు అర్జున్ ఆ అవార్డు కూడా తీసుకున్నాడు. అల్లు అర్జున్కి కోపం తగ్గలే. మీరు దాంట్లో వీడియో చూడుర్రి, ఏదైతే అల్లు అర్జున్కి అవార్డుతో పాటు ఒక రివార్డ్ లెక్క ఇస్తారు, అంటే ఒక పేపర్ ఇస్తారు కదా, పత్రిక ఇస్తారు కదా, సర్టిఫికేట్, అవార్డు సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్ మర్చిపోయిండు ఆయన, ఉరుకుతా ఉన్నాడు అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఉరుకుతా ఉంటే దిల్ రాజు ఇట్లా ఇచ్చిండు, అదేంది ఆ సర్టిఫికేట్ ఇస్తే సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నాడు, మళ్ళీ వెనక కూడా తిరగలే. అంటే అల్లు అర్జున్కి Revanth Reddy గారి పైన కోపం తగ్గలేదు, కోపం అట్లనే ఉన్నది అనేది ఒక చర్చ. అయితే పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ Revanth Reddy పేరు ఏడ వరిసిపోతాడేమో అని చెప్పి ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసిండో, రేవంత్ అన్న అన్నాడు, రేవంత్ అన్న, Revanth Reddy గారు అని చెప్పి పదే పదే మాట్లాడిండు. అంటే వారు పుసుక్కున్నప్పుడు మర్చిపోయిండు కదా, ఇప్పుడు మర్చిపోతే మళ్ళీ ఆయన తీసుకుపోయి చెర్లపల్లి చెంచల్ కూడా ఎత్తడేమో, ఈ పేరు మర్చిపోతే జైలు పోవడం అవుతుందని చెప్పి పాపం అల్లు అర్జున్ గారికి అంత అర్థమైపోయింది. ఆ డైలాగు Revanth Reddy కోసమే వచ్చిండా, Revanth Reddy అక్కడ Revanth Reddy ఉద్దేశించేమని వచ్చిండా అంటే ఆ బిడ్డ మీద చిన్న గీత పడ్డా అంటే ఆయన జైలు పోయిండు కాబట్టి సో ఇట్లా మన కోపంతో అన్నాడా లేకపోతే కావాలని న్యాచురల్గా డైలాగ్ వచ్చిందా అనేది ఒక పెద్ద చర్చ. చాలామంది మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. వాస్తవానికి సినిమా డైలాగులు మరి ఎవరిని ఉద్దేశించి సినిమాలో ఉన్నటువంటి డైలాగులు కొడతారు, కానీ చాలామంది పనికి మాలినటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు చెప్తా ఉన్నారు అన్నట్టు Revanth Reddy ని ఉద్దేశించి మాట్లాడిండేమో అని చెప్పి ఆ BRS సోషల్ మీడియాలో కూడా చంపుతా ఉన్నారు మొత్తం, Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చిన అల్లు అర్జున్ అని చెప్పి సోషల్ మీడియాలో పెడుతున్నారు. సో ఇదొకటి. ఇంకొకటి Revanth Reddy గారికి సంబంధించిన వ్యవహారం మీకు ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. ఇగో ఇది తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అని చెప్పి coordinately invite to you the occasion of Telangana Gaddar film awards 14 June 2025 from 6 PM onwards. ఇది ఎక్కడ? 6 PM onwards, Novotel road, Hyderabad. ఇది central hall 4 exhibition at hitech exhibition అని చెప్పి ఆడ పెట్టారు. Chief guest Shri A Revanth Reddy గారు, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ తెలంగాణ. ఇదంతా మంచిగానే ఉన్నది. ఇది ఇన్విటేషన్కి సంబంధించినటువంటి కారేటు, ఇన్విటేషన్ కారేట్ ఇది. అసలు అవార్డు ఎవరి పేరు మీద ఇస్తుర్రు? గద్దరన్న పేరు మీద కదా. గద్దరన్న ఎవరు? మన తెలంగాణ బిడ్డ. గద్దరన్న మన తెలంగాణ గొంతుక, గద్దరన్న మన తెలంగాణ ఊపిరి, గద్దరన్న మన తెలంగాణ గాలి, గద్దరన్న మన తెలంగాణ నీడ, గద్దరన్న మన తెలంగాణ నిప్పు, గద్దరన్న మన తెలంగాణ నీళ్లు, గద్దరన్న మన తెలంగాణ భూమి, గద్దరన్న మన తెలంగాణ ఆకాశం, గద్దరన్న మన తెలంగాణ నలుమూలలా ఉండేటటువంటి ఒక ఊపిరి. అలాంటి గద్దరన్న ఫోటో పెట్టిర్రా? పేరేమో గద్దరన్న పేరు, గద్దరన్న అవార్డ్స్ అని చెప్పి పేరు, గద్దరన్న ఫోటోనే లేదు ఇన్విటేషన్ కార్డు మీద. ఈ గద్దరన్న ఫోటో లేదు, గద్దరన్న ప్లేస్లో Revanth Reddy గారి ఫోటో పెద్ద పెట్టుకురు. తర్వాత భట్టి విక్రమార్క ఫోటో పెట్టుకురు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో పెట్టుకున్నారు, దిల్ రాజు ఫోటో పెట్టుకున్నారు తప్ప గద్దరన్నకి సంబంధించినటువంటి ఫోటో ఇక్కడ లేనే లేదు ఇన్విటేషన్ కార్డు మీద. గద్దర్ అవార్డ్స్ అని చెప్పి గద్దరన్న పేరు చెప్పి సినిమా యాక్టర్కి అవార్డ్స్ ఇస్తా ఉంటే గద్దరన్న ఫోటో ఇన్విటేషన్ కార్డు మీద లేదు, Revanth Reddy ఫోటో పెట్టుకున్నాడు. ఇంకేం మాట్లాడతాం? తెలంగాణ ఉద్యమాన్ని ఊపిరి పోల్చినటువంటి మన గద్దరన్న పేరు లేదు. తెలంగాణ కోసం తన ప్రాణాల సైతం అంకితం చేసినటువంటి మన గద్దరన్న లేడు. ఎస్, బాగా చెప్తాం, మన తెలంగాణ కోసం మన గద్దరన్న బుల్లెట్లు తూటాలు పోయినాయి గద్దరన్న బాడీలో. ఉద్యమం చేసినటువంటి వ్యక్తి, ఆయన పాటలు పాడితే ఊపు వస్తుంది మనకి. మనం ఎంత అద్భుతమైన ఉద్యమం చేయాలి, ఇంకా గద్దరన్న పాటలు పాడితే మన రక్తం మరిగిపోతుంది. అలాంటి పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దరన్న. అలాంటి గద్దరన్నది ఇక్కడ ఫోటో లేదు. ఆఖరికి ఇక్కడ ఫోటో లేకపోతే విమర్శలు వస్తున్నాయని చెప్పి ఇట్లా మార్చిర్రండి, ఇట్లా పెట్టారు. ఈ ఫోటోని కాస్త ఇట్లా చేంజ్ చేసి Revanth Reddy ఫోటో పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి, దిల్ రాజు, గద్దరన్న ఫోటో నెంబర్ 1 2047, ఈ తర్వాత టీజీఆర్బీ బీసీ డీసీ ఏదో పెట్టిర్రు. తర్వాత తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ అని చెప్పి June 14, 2025 hitech ఖాతం. ఇక్కడ విమర్శలు వస్తున్నాయని ఇట్లా చేంజ్ చేసారు. ఇక్కడ మన తెలంగాణ పరువు తీసిండు, ఆయన పరువు ఆయనే తీసుకున్నాడు రేవంత్ అన్న. రేవంత్ అన్న ఇజ్జత్ రేవంత్ అన్నే తీసుకున్నాడు. ఈ ఇన్విటేషన్ కార్డు ఇట్లా పెట్టి తెలవాలి కదా, ఏ అవార్డు ఇస్తున్నాం, ఎక్కడ అవార్డు ఇస్తున్నాం, ఎవరి పేరు మీద అవార్డు ఇస్తున్నాం, ఎవరి పేరు ఉండాలి, ఎవరి ఫోటో ఉండాలనేది తెలవాలి కదా. చూడలే. తర్వాత మస్తుగా ఉన్నాయి, నేను మీకు చూపిస్తా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తా. ఆఖరికి జై తెలంగాణ అనేటటువంటి పదం మనం అందరం అంటాం. మనం తెలంగాణ బిడ్డలం, తెలంగాణలో పుట్టినాం, తెలంగాణలో పెరిగినాం, తెలంగాణ తల్లి పాలు తాగినాం, తెలంగాణ నీళ్లు తాగినాం, తెలంగాణ బువ్వ తిన్నాం, తెలంగాణ గాలి పీల్చుకుంటున్నాం, తెలంగాణ నేల మీద నడుస్తున్నాం.
తెలంగాణలో బతుకుతున్నాం, తెలంగాణ భూమి మీద ఉన్నాం. మనం జై తెలంగాణ అంటే మన తెలంగాణ కాబట్టి జై తెలంగాణ అని ఎవరైనా అంటారు. ఏడికి పోయినా, నేను ఆంధ్రాకు పోయినా జై తెలంగాణ అంట, వేరే రాష్ట్రానికి పోయినా జై తెలంగాణ అంట. అక్కడ నా తెలంగాణ, నా ఊపిరి నా తెలంగాణ అన్నట్టు తెలంగాణ అంటాం. కానీ మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన తెలంగాణ ఉండదు, ఒక కథ ఉండదు, ఆయన ఏం మాట్లాడడు. అవసరం అనుకుంటే జై సోనియా గాంధీ, జై ఇందిరమ్మ, జై రాహుల్ గాంధీ ఈ డైలాగులు కొడతాడు తప్ప జై తెలంగాణ అనేటటువంటి మాట Revanth Reddy నోట్లకెళ్ళి ఎప్పుడైనా విన్నామా? మరి ఎందుకు అన్నాడు? తెలంగాణ అంటే ప్రేమ లేదా? తెలంగాణ మనిషి కాదా? తెలంగాణ నీళ్లు తాగలే? తెలంగాణ అన్నం తినలే? తెలంగాణ ఉంటలేడా? మరి ఎందుకు అన్నాడు జై తెలంగాణ అనేటటువంటి మాట? ఇదే జై తెలంగాణ అనేటటువంటి మాట మన తెలంగాణకి సంబంధం లేనటువంటి సినిమా యాక్టర్లు చెప్పారు జై తెలంగాణ అనేటటువంటి మాట. అల్లు అర్జున్ సొంతూరు హైదరాబాదా? అల్లు అర్జున్ సొంతూరు తెలంగాణనా? బాలకృష్ణ సొంతూరు తెలంగాణనా, హైదరాబాదా? సినిమా యాక్టర్లు బతకనీకి వచ్చిర్రు. వాళ్ళంటారు జై తెలంగాణ అనేటటువంటి పదం, జై తెలంగాణ అనే మాట. కానీ మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు జై తెలంగాణ అనేటటువంటి మాటనే లేకపోయిండు. Revanth Reddy జై తెలంగాణ అనలే, కానీ బాలకృష్ణ జై తెలంగాణ అన్నాడు, అల్లు అర్జున్ జై తెలంగాణ అన్నాడు. ఒకసారి చూడు ఈ వీడియో చూడు, ఇగో బాలకృష్ణ మాట్లాడినటువంటి మాటలు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై Telangana. Thank you so much Balayya Babu garu.
So విన్నారా? సుమ కనకాల కూడా, సుమ కనకాల జై తెలంగాణ అన్నది. అక్కడ శ్రీముఖి ఉన్నది, శ్రీముఖి జై తెలంగాణ. సినిమా యాక్టర్లు జై తెలంగాణ అంటారు, కానీ మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy అనరండి. ఆయన జై తెలంగాణ అనే పదం ఆయన నోట్లకెళ్ళి రాదు. జై సోనియా గాంధీ వస్తుంది ఆయన పదం, జై Congress వస్తుంది ఆయన పదం. మనం అందరం తెలంగాణ బిడ్డలం, తెలంగాణలో పుట్టి పెరిగినాం, తెలంగాణ నీళ్లు తాగుతున్నాం, తెలంగాణ రక్తం మనది. మరి ఏడబోయింది తెలంగాణ? ఎందుకు మాట్లాడలేకపోయారు అంటున్నా. ఇగో
ఫెనామినల్. అండ్ ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి. Thank you, thank you. And once again I like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. Thank you.
విన్నారా?
Congratulations Allu Arjun garu.
విన్నారు కదా, అల్లు అర్జున్ కూడా జై తెలంగాణ అన్నాడు. అల్లు అర్జున్ జై తెలంగాణ, శ్రీముఖి జై తెలంగాణ అన్నది, సుమా జై తెలంగాణ అన్నది, బాలయ్య బాబు జై తెలంగాణ అన్నాడు. మరి సినిమా యాక్టర్లకు ఉన్నటువంటి మినిమం ఇక నేను చెప్పనులే, ఎవరికో మీకు తెలుసు. ప్రధానంగా నేను పేరు తీసి చెప్పను. ఇక బాలయ్య బాబు వాస్తవానికి బట్టల పేరు మర్చిపోయిండు బాలకృష్ణ. వాస్తవానికి మొన్ననేమో అల్లు అర్జున్ Revanth Reddy గారి పేరు మర్చిపోయిండు. మస్తు బట్టి బట్టి వచ్చారు అందరూ సినిమా యాక్టర్లు అందరూ. అమ్మా పేరు గుర్తుండాలి, ముఖ్యమంత్రి Revanth Reddy, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మినిస్టరు, అట్లా ఇట్లా అని అన్ని కోమటిరెడ్డి వీళ్ళు వాళ్ళని బట్టి పట్టిర్రు. కానీ వీడికి వచ్చేసరికి పాపం బాలకృష్ణ గారు ఉత్తమ్ మన భట్టి విక్రమార్క గారి పేరు మర్చిపోయింది. నాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి బాగా వస్తుంది పాడే, ఎందుకు ఆయన పేరు బాగా యాదికున్నది నాకు. ఒకసారి చూడుర్రి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు Revanth Reddy గారికి, అలాగే మా ఆర్థిక మరియు విద్యుత్ శాఖ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే ముఖ్యంగా
సరే, మర్చిపోవడానికి నానా రకాల కారణాలు ఉండవచ్చు. మల్లు భట్టి విక్రమార్క అనే పేరు పలకరాకపోవచ్చు, లేదంటే తడబడవచ్చు. Revanth Reddy అనేది చాలా సింపుల్ పాయింట్ కదా, రేవంత్ అన్న అంటాం. సరే, బట్ అన్న పేరు గుర్తుకు రాలేదు, కొంత ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఏమి ఉంటుంది, సరే డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి మర్చిపోయిండేమో, దాన్ని మనం ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, మా దళిత బిడ్డ మా బట్టన్న. సరే, ఏది ఏమైనా నేనేమంటా అంటే నిన్న జరిగినటువంటి ఏదైతే ఆ ఇష్యూ ఉందో, I mean ఆ గద్దర్ అవార్డ్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక్క సింగర్ అయినా తెలంగాణకు సంబంధించిన సింగర్ ఉన్నారా ఆ గద్దర్ అవార్డ్స్లో?
awards కాబట్టి సరదాగా.
ఊ అంటావా మామ ఆ పాట, తర్వాత కిసిక్కు కిసిక్కు పాట, సినిమాల ఓయో రూము అదేదో పాట ఉంది, ఆ పాట పెట్టిర్రు. ఒక్క తెలంగాణ పాట అన్న ప్లే చేసిరా? గద్దరన్న ఎవరు? మన తెలంగాణ బిడ్డ. గద్దరన్న మన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తి, తెలంగాణ నిఖార్సైన ఉద్యమకారుడు గద్దరన్న. అలాంటి గద్దరన్నను అవమానించినట్టే కదా. గద్దరన్న పాట ఒక్క పాట అయినా సక్కా పాడిరా గద్దరన్నకు సంబంధించిన పాట? పోనీ ఈ తెలంగాణకి సంబంధించినటువంటి సింగర్లు గద్దరన్న ఒకానొక టైంలో ఎత్తుకొని ఆ పిల్లతో పాట పాడించినటువంటి ఆ అమ్మాయి సింగర్ మధుప్రియ. మధుప్రియని పోనీ ఇన్విటేషన్ అని ఉందా మధుప్రియకి? మధుప్రియ గద్దరన్నకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, గద్దరన్నకు బిడ్డ లెక్క, గద్దరన్నకు మనమరాలు లెక్క, గద్దర్ తాత అని పిలుస్తూ ఉంటుంది సింగర్ మధుప్రియ. ఆమె స్టేటస్ పెట్టింది, ఎవర్రా వీళ్ళంతా, ఎవరికి ఇత్తురు, అసలు ఏమి ఇత్తురు, చాక్లెట్లు పంచినట్టు పంచుతురు, ఎవరు వీళ్ళంతా, ఎవరికి రావాలి అవార్డులు, ఎవరికి ఇస్తురు అని చెప్పి ఆమె స్టేటస్ పెట్టింది. ఆమె గతంలో గద్దరన్న గురించి పాడినటువంటి పాటలు కూడా ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టుకున్నది, ఆమె స్టేటస్ పెట్టుకున్నది. తర్వాత రేలారే గంగ, రేలారే గంగ కూడా తెలంగాణకు సంబంధించిన సింగరు, ఆమెతో పాటలు పాడిపియవచ్చు. రాచకొండ రమేష్ ఉన్నాడు, ఆయనతో పాటలు పాడిపియవచ్చు. మన తెలంగాణ సింగర్స్, ఫోక్ సింగర్స్ ఉన్నారు, తెలంగాణకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి తెలంగాణ యాస భాషలో మాట్లాడే పాటకారులు ఉన్నారు మస్తు మంది. రాంబాబు పాటమతో రాంబాబు అని చెప్పి అద్భుతమైన పాటలు పాడతాడు. తర్వాత నల్గొండ గదర్ ఉన్నాడు, నల్గొండ గదరన్నను పిలవచ్చు, ఆయన అద్భుతమైన పాటలు పాడతాడు. వీళ్ళని విలువలే, అసలు వీళ్ళతో పనే లేదు. ఇక ఆ మంగ్లీ ఉన్నది, మంగ్లీ చూసుకుంటుంది. తర్వాత తమను పట్టుకున్నాడు మైకు, చంపుతా ఉండు, ఇక ఏదో పాటలు చంపుతా ఉండు, సినిమా పాటలు. ఏం పాటలు పాడాలి మనం? ఏడబోతుంది తెలంగాణ, ఏం సంస్కృతి, ఏం సాంప్రదాయం?
ఏం అవార్డు ఇస్తుర్రు, ఏ పాటలు పాడుతుర్రు, ఏం చేస్తుర్రు? గద్దరన్నకు సంబంధించిన ఇన్విటేషన్ కార్డులో ఆయన ఫోటో ఉండదు. ఏం తమాష ఇది Congress గవర్నమెంట్, ఇక్కడ కాదు ఇదంతా. Revanth Reddy అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. Revanth Reddy utter flop. Awards విషయంలో Revanth Reddy ఫెయిల్, మొత్తం ఫెయిలే. ఆ సినిమా యాక్టర్ పుష్ప సినిమా గంధపు చెక్కల సినిమాలకు అవార్డు ఇచ్చిండే. గంధపు చెక్కలు ఎట్లా అమ్ముకోవాలి, పోలీసు వాళ్ళని ఎట్లా బెదిరియాలి, పోలీసు వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టాలనే సినిమాకు అవార్డు. రప్ప రప్ప అంటాడు ఆయన అల్లు అర్జున్. ఇంకా జై భీమ్ సినిమాకి ఇవ్వకపోయినావు సూర్యాని పిలిచి, జనగణమన అనేటటువంటి సినిమాకి ఇవ్వకపోయినావు, అవి అద్భుతమైన సినిమాలే కదా. నాకు తెలిసి అసలు ఈ జై భీమ్ సినిమా వీళ్ళు చూసిరో చూడలేదు సినిమా యాక్టర్లు, పొలిటీషియన్స్ ఒకసారి చూడాలి, ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ సినిమా. చట్టాన్ని కాపాడేటటువంటి సినిమా. ఇష్టానుసారంగా పోలీసులు వ్యవహరిస్తూ ఉంటే ఒక అడ్వకేటు సుప్రీంకోర్టు దాకా పోయి బాధితురాలకి న్యాయం జరుపుతాడు ఆ సినిమాలో. జనగణమన అనేటటువంటి సినిమా ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ సినిమాలో. జెర్సీ అనే సినిమాకి ఇవ్వకపోయినావు, ఏ సినిమాలకి ఇవ్వాలి అవార్డులు, ఏ సినిమాకి ఇచ్చిర్రు? ఇట్లున్నది కథ. ఏం మాట్లాడుతా నేను చెప్తున్నా కదా, ఈ అవార్డ్స్ అన్నీ ఫెయిల్. Revanth Reddy ఫెయిల్ అయిపోయిండు, Revanth Reddy అట్టర్ ఫ్లాప్. కాబట్టి ఈ అవార్డ్స్ విషయంలో నాకైతే మంచిగా అనిపించలే. చాలామంది తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమకారులకు నచ్చలే, తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమకారులతో పాటు తెలంగాణకు సంబంధించినటువంటి సింగర్స్ కూడా ఎక్కడ కూడా ఈ అవార్డ్స్కి సంబంధించినటువంటి అంశం నచ్చలే, నిజంగా నచ్చలే. వాళ్ళందరూ కూడా చాలామంది వాళ్ళ మనసు గాయపడ్డది. చాలామంది నాకు ఫోన్లు చేసారు, మెసేజ్లు కూడా పెట్టారు, కరెక్ట్ కాదని చెప్పి, నువ్వు మాట్లాడమని చెప్పి చాలామంది నిన్నటి ప్రెజర్ చేస్తున్నాను, మాట్లాడు మాట్లాడు ఒకసారి మాట్లాడు అని చెప్పి. నేను కూడా కొంత వెరిఫై చేసిన, Revanth Reddy ఒక్కసారి కూడా జై తెలంగాణ అన్నది లేదు. ఆ గద్దర్ అవార్డ్స్ ఆయన ఎవరికి ఇచ్చిండో ఆయనకే క్లారిటీ లేదు. తెలంగాణలో మన తెలంగాణకు సంబంధించిన బిడ్డలు లేరా, వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వద్దా? రాహుల్ సిప్లిగంజ్కి అవార్డు ఇవ్వలే, రాహుల్ సిప్లిగంజ్కి అవార్డు ఇవ్వలే తెలుసా? మన తెలంగాణ రాహుల్ సిప్లిగంజ్ లోకల్, రాహుల్ సిప్లిగంజ్ అవార్డు ఇవ్వకపోను భట్టి విక్రమార్కకి చెప్తున్నాడు, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి గారు రాహుల్ సిప్లిగంజ్కి ఏం అవార్డు ఇవ్వలేదు, మనం ఏదో ఒకటి ఇవ్వండి. ఇంత చులకన తెలంగాణ అంటే అంత చులకన, మీరు తెలంగాణ వాళ్ళు కాదా? ఏమో ఇలా కథ. నేను చెప్తున్నా కదా, Revanth Reddy utter flop, fail అయిపోయింది రేవంత్ అన్న. ఈ అవార్డ్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు అట్టర్ ఫ్లాప్ అంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ విషయంలో, ఈ వ్యవహారంలో. కాబట్టి ఈ అవార్డు ఎందుకు ఇచ్చిండో ఏమో అనేది ఒక క్లారిటీ లేదు. అంత అద్భుతమైనటువంటి గదరన్న పేరు పెట్టుకొని అవార్డ్స్లా ఎంత పెద్ద డ్రామా చేసిరు వీళ్ళు. ఒక్క పాటనున్నదా గద్దరన్న పాటల్లా? చూద్దాం ఏం జరగబోతుందో.